మీరు మీ మనసులో ఏం ఫీల్ అవుతున్నారో అదే మీ ముఖంలో కనిపిస్తుంది. అందుకే ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచిస్తూ ఆనందంగా ఉండే ప్రయత్నం చేయాలి. ఇక ఈ రోజు నుంచి ఇరవై సంవత్సరాల తరువాత నువ్వు చేసిన పనుల గురించి కాకుండా చేయలేని పనుల గురించి ఆలోచించి బాధపడుతారు. అందుకే నచ్చినవన్నీ చేసేయాలి. తన వైపు ఇతరులు విసిరే రాళ్లతో తన ఎదుగుదలకు పునాదులు వేసుకునే వాడే తెలివైన వ్యక్తి. సక్సెస్ సాధించడం కోసం ఓ మంచి ఫార్ములా గురించి నేను చెప్పలేను. కానీ ఓటమికి మాత్రం ఓ ఫార్ములా ఉంది. ఎల్లప్పుడూ అందరికీ నచ్చే విధంగా ఉండాలనుకోవడమే ఆ ఫార్ములా. జీవితంలో కేవలం నువ్వు ఒక్కసారే జీవిస్తారు. కానీ ఆ జీవితంలో నువ్వు సరైన పనులను చేస్తే ఒక్కసారి జీవించినా చాలు, అందరి మదిలో నిలిచిపోతావు. తనతో తాను ప్రతిరోజు ప్రేమలో పడే వ్యక్తికి శత్రువులే ఉండరు. సంతోషంగా ఉండే వ్యక్తులు అంటే ఎక్కువగా పొందేవారు కాదు, ఇతరులకు ఎక్కువగా ఇచ్చేవాళ్ళు. జీవితంలో అస్సలు సాధ్యం కాని ప్రయాణమంటే అసలు ప్రారంభించనిదే. అసలు ప్రారంభించిన పని అసాధ్యంగా కనిపిస్తుంది. ఈ రోజుతో మీ జీవితం పూర్తి అయితే ఏ పనులను చేయకపోయినప్పటికీ పర్వాలేదు అని అనుకుంటారు. అలాంటి పనులను మాత్రమే రేపటికి వాయిదా వేయండి. మనం కష్టాలను ఎదుర్కొంటాం, ఇబ్బంది పడుతుంటాం, అదే జీవితం కాదు. జరిగేదంతా మనకు ఏదో ఒకటి నేర్పించడానికి జరుగుతుంది. ప్రతి నెగిటివ్ విషయంలో కూడా పాజిటివిటీని ఆలోచించండి. ఒక రోజులో పద్నాలుగు వందల నలభై నిమిషాలు ఉంటాయి. ఒక రోజు మన జీవితంలోకి సంతోషాన్ని తీసుకురావడానికి పద్నాలుగు వందల నలభై అవకాశాలను అందిస్తుందన్నమాట. సక్రమంగా ఆలోచించినట్టయితే ఈ ప్రపంచంలో అస్సలు సాధ్యం కాని విషయానికి అంటూ ఏది లేదు. మనకు కావాల్సింది అల్లా పాజిటివ్గా ఆలోచించి ముందడుగు వేయాలి. ముఖ్యంగా ఇతరులు నిన్ను అగౌరవపరిచేందుకు అవకాశం ఇవ్వకు. దెయ్యం వచ్చి తలుపు తడితే తలుపు తీయకూడదని పెద్దలు చెబుతుంటారు. అందుకే నీ చుట్టూ కేవలం పాజిటివ్గా మాట్లాడే వారిని ఉంచుకోవాలి. ఉదయం నిద్ర లేవగానే నీ దగ్గర రెండు అవకాశాలు ఉంటాయి. ఆ రోజును పాజిటివ్గా కొనసాగించడం లేదా నెగిటివ్గా కొనసాగించడం. అదేవిధంగా ఆశావాదిగా వ్యవహరించడం లేదా నిరాశవాదిగా మిగలడం. జీవితంలో మనం ఎవ్వరినీ కలిసినా వారి నుంచి ఎంతో కొంత తీసుకుంటాం. అది పాజిటివ్ అయినా నెగటివ్ అయినా ఏది తీసుకోవాలనేది మనపై ఆధారపడి ఉంటుంది.